అన్నదానం మహాదానంతో సమానమని ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూర శ్రీనివాసరావు అన్నారు. ఎచ్చెర్లలోని కేశవరెడ్డి స్కూల్కు సమీపంలో కొండపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ సూర శ్రీనివాసరావు మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారన్నారు. అన్నం లేనిది ఏ ప్రాణి జీవించలేదని, అన్నం ఎటువంటి లోటు లేకుండా దొరకడం గొప్ప అదృష్టమన్నారు. అన్నదానం కోటి గోవుల దాన ఫలితంతో సమానమైనది. ఏది లోపించినా బ్రతకగలమని, కానీ ఆహారం లోపిస్తే బ్రతకలేం. దానాలన్నింటిలోకెల్లా అన్నదానం మిన్న, అన్నదానాన్ని మించిన దానం మరొకటి లేదని తెలిపారు. మనిషి ఆశకు అంతులేదు, అదుపు అంతకన్నా ఉండదు. ఎందుకంటే ఏది దానంగా ఇచ్చినా, ఎంత ఇచ్చినా కూడా ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానంలో మాత్రం దానం తీసుకున్నవారు ఇంకా చాలు అని చెప్పి సంతృప్తిగా లేస్తారని స్పష్టం చేశారు. ఏ దానం ఇచ్చినా దానం తీసుకున్న వారిని మనం సంతృప్తి పరచలేకపోవచ్చు, కానీ అన్నదానం చేస్తే మాత్రం దానం తీసుకున్న వారిని పూర్తిగా సంతృప్తి పరచవచ్చునని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో 2500 మంది అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.